హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్లు అనేది మనం అందించడం జరుగుతుందండి. ఏ విధంగా ఇవ్వబోతున్నారు అంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తామని చెప్పారుగా. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఫస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వాస్తవానికి ఏ నెలల నుంచి అందించబోతున్నారు, ఏంటి, ఏ తారీఖు నుంచి ఇవ్వనున్నారు, అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. తెలంగాణలో మరో కొత్త పథకం అండి. అసలు ఈ పథకం పేరు ఏంటంటే బాల భరోసా. ఈ పథకానికి సంబంధించి అసలు ప్రయోజనాలు ఏంటి సాక్షాత్తు మంత్రి సీతక్క వెల్లడించారు. బాల భరోసా పథకం ద్వారా ఐదేళ్లలోపు చిన్నారులకు అన్ని రకాల వైద్య పరీక్షలు చేయనున్నారు. వైద్య పరీక్షల్లో ఆపరేషన్ అవసరమని తేలితే ఖచ్చితంగా అంటే శస్త్రచికిత్స కూడా చేయనున్నారన్నమాట. ఈ పథకం ద్వారా శస్త్రచికిత్సలు, వైద్యం చేయించుకున్న చిన్నారులకు అయ్యే ఖర్చులకు కూడా ప్రభుత్వం భరించనుంది. బాల భరోసా పథకం కింద ఉపయోగాలు: తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేలాది చిన్నారులకు ఏదైతే అనారోగ్య బారిన పడుతున్నారు, సో దీంతో కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. దీనికి సంబంధించి పేద మధ్యతరగతి కుటుంబాలు వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు అంతేకాదు, సామాన్య పేదల మధ్య కుటుంబాలు సైతం ఈ పథకం అమలు వల్ల ఎంతో మేలు జరుగుతుందని పదమూడు ఆసుపత్రుల్లో దివ్యాంగుల ధృవీకరణ పత్రాలు కూడా దివ్యాంగులకు ధృవీకరణ పత్రాల కోసం రాష్ట్రంలో ముప్పై ఎనిమిది ఆసుపత్రుల పరీక్షలు నిర్వహిస్తామని కూడా రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అయితే వెల్లడించడం జరిగిందనమాట. సకాలంలో దివ్యాంగులకు ధృవీకరణ పత్రాలు లేదు అందేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్క అయితే ఆదేశాలు జారీ చేశారనమాట తెలంగాణ రాష్ట్రంలో. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఈ నెల పెన్షన్లు అనేది ప్రభుత్వం అత్యంత త్వరలోనే రిలీజ్ చేయాలని చూస్తున్నారు. వాస్తవానికి పోయిన నెల పెన్షన్లు అనేది పెంచి ఇవ్వాలి, కానీ ప్రభుత్వానికి సరైనటువంటి సమాచారం అయితే అందలేదు. అటువంటి కాలంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య, దాంతోపాటు ఇప్పుడు అందుతున్న వారిలో చాలామంది అనర్హులు అయితే మిగిలిపోయారట. కొత్తగా అవకాశం కూడా కల్పించాలని చూస్తున్నారు. ఇవన్నీ కూడా నివేదికల రూపంలో రెడీ చేయాలని చెప్పారు. సో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణలో పెన్షన్లకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు రాష్ట్రంలో అందిస్తున్నారు. చాలామంది ఆ వెయిట్ చేస్తున్నారు. విజ్ఞప్తులు వస్తున్నాయి ఏంటంటే మాకు ఒకటి తారీఖు నుంచి పది తారీఖులో పెన్షన్ ఇవ్వాలని. ఇలా ఇరవై తారీఖు నెల చివరి వారంలో ఇవ్వడం వల్ల పెన్షన్లు అనేది సమయానికి అన్ని రకాల ఖర్చులకు ఉపయోగపడడం లేదంటున్నారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ నెల పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లు మనకు దీనిపైన ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నుంచి పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు మన బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక మరొక గుడ్ న్యూస్ వచ్చిందండి. ఆర్టీసీలో అదిరిపోయే వార్త, ఇక నుంచి ఆ బస్సులో మగవారు కూడా ఉచితంగా ప్రయాణించవచ్చు. జూన్ పన్నెండు నుండి పాఠశాల కళాశాల తిరిగి ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఆర్టీసీ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఉచిత బస్సు ప్రయాణం ఆర్టీసీ ఏదైతే వేచి చూస్తున్న విద్యార్థులకు ఊరట లభించింది. మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు వేగంగా గమ్యస్థానాలు చేరడం వల్ల సమయం కూడా ఆదా అవుతుంది. ఇది విద్యార్థులకు ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చనుందన్నమాట. ఇప్పటికే మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్న ఇప్పుడు ఈ ప్రయోజనాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇక రాష్ట్రంలో గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే మెట్రో సర్వీసులకు సంబంధించి కూడా దాంట్లో కూడా పాస్ అయితే చెల్తాయనే విధంగా అయితే చెప్పడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలను ప్రారంభిస్తున్నారు, కొన్ని పథకాలకు సంబంధించి కొనసాగిస్తున్నారు అనమాట.